భార్గవ. ఇక ఐపీఎస్ అదికారిపై చీటింగ్ కేసు, ఐపీఎస్ అధికారిపైనే చీటింగ్ కేసు నమోదు చేసిండ్రు. ఇక ఇది విశ్రాంతి ఆ విశ్రాంత ఐఏఎస్ అధికారి ఇక బన్వార్ లాల్ ఇక ఇంటికే ఎవరు ఇంటికి ఎసరు పెట్టారని ఫిర్యాదు. ఇక police academy deputy director Naveen కుమార్ను విచారించిన పోలీసులు. ఇతడు నవీన్ కుమార్ ఇక ఐపీఎస్ అధికారి పైన చీటింగ్ కేసు, ఇతని మీదనే చీటింగ్ కేసు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. హైదరాబాద్లో విశ్రాంత ఐఏఎస్ అధికారి బన్వాలాల్ ఇంట్లో అక్రమంగా పాగా వేశారన్నటువంటి ఆరోపణలపై ఐపీఎస్ అధికారి Telangana state police academy deputy director Naveen Kumar బటన్ను భట్ను బుధవారం నగర సీసీ పోలీస్ సిసిఎస్ పోలీసులు విచారించారు. ఈ కేసుకు సంబంధించి జూబ్లీహిల్స్కు చెందినటువంటి భార్యాభర్తలు ఓర్సు సాంబశివారావు యాభై మూడు సంవత్సరాలు, ఇక రూపా వచ్చేసి డింపుల్ యాభై సంవత్సరాలు. ఇక నవీన్ కుమార్పై సెప్టెంబరు పదిహేడున పోలీసులు చీటింగ్ సహా ఇక వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేసిండ్రు. మొత్తానికి ఈ నవీన్కు అయితే చీటింగ్తో సహా వివిధ కేసు ఆ సెక్షన్ల మీద కేసులు నమోదు చేసిండ్రు. ఇక సాంబశివరావు కింద కేసు నమోదు చేశారు. సాంబశివారావు ఇక డింపులను ఈ నెల ఇరవై మూడున అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. అప్పటి నుంచి నవీన్ కుమార్ పరారీలో ఉన్నట్టు పోలీసులు రిమాండ్ పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. తాజాగా ఆయనకు నోటీసులు జారీ చేసి బుధవారం అదుపులో తీసుకున్నారు. ఇక సిసిఎస్ ఠాణాకు తరలించి వివరించారు. అనంతరం నలభై ఒకటి ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీసులు జారీ చేసిర్రు. నవీన్కు ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీసులు జారీ చేసిరట. ఈ విషయం మీద అనవసరంగా ఆయన మీద కేసులు, చీటింగ్ కేసులు పెట్టిరట.